ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో కొన్ని పదార్థాలు తినడం వల్ల కడుపు ఉబ్బరం, గ్యాస్, అజీర్తి వంటి ఇబ్బందులు వస్తాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందువల్ల వాటిని తినకుండా ఉండడమే ఉత్తమమని చెబుతున్నారు. ఆ పదార్థాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన పదార్థాలను ఉదయాన్నే తీసుకోవద్దని సూచిస్తున్నారు. దీనివల్ల నీళ్లు ఎక్కువగా తాగాల్సి పరిస్థితి వస్తుందట. ఇంకా అజీర్తి, పొట్ట ఉబ్బరం ఇబ్బంది పెడతాయట. నిల్వ పచ్చళ్ళు కూడా పరగడుపున తినకపోవడమే మంచిదని చెబుతున్నారు. పచ్చళ్ళలో ఉప్పు, నూనె, కారం ఎక్కువగా ఉంటాయి. ఇవి అజీర్తి, గ్యాస్ కలిగిస్తాయి కాబట్టి టిఫిన్లో నిల్వ పచ్చళ్ళు తినకపోవడమే మంచిదంటున్నారు. కారం, ఉప్పు, మసాలాలు ఎక్కువగా ఉన్న ఫుడ్ ఖాళీ పొట్టతో తింటే ఇబ్బందిగా ఉంటుందని చెబుతున్నారు. గుండెల్లో మంట ఇబ్బంది పెడుతుందట. ఈ జాబితాలో నిమ్మజాతి పండ్లు కూడా ఉన్నాయి. సిట్రస్ ఫ్రూట్స్ ఆరోగ్యానికి మంచివే అయినప్పటికీ వాటిని పరగడుపున తింటే గ్యాస్ సమస్య వస్తుందట. అందువల్ల నిమ్మ, నారింజ వంటివి ఖాళీ పొట్టతో తీసుకోవద్దని సూచిస్తున్నారు. ఉదయం లేవగానే మెజారిటీ జనాలకు కడుపులో కాఫీ, టీ పడాల్సిందే. అయితే ఏదైనా తిన్న తర్వాతనే అవి తాగాలని సూచిస్తున్నారు. ఏమీ తినకుండా తీసుకుంటే ఎసిడిటీ ఇబ్బంది పెడుతుందట. కార్బోనేటెడ్ డ్రింక్స్, శీతల పానీయాలు కూడా ఉదయాన్నే తీసుకోకూడదని చెబుతున్నారు. వీటిలోని కార్బోనేటెడ్ పొట్ట ఉబ్బరం కలిగిస్తుందని చెబుతున్నారు. ఇక స్వీట్స్ అనేవి అస్సలే తీసుకోవద్దని చెబుతున్నారు. పరగడుపున స్వీట్స్ తీసుకుంటే ఇన్సులిన్ స్థాయిలు వేగంగా పెరుగుతాయట. అంతేకాకుండా జీర్ణాశయంలోని ఎంజైమ్స్ బద్ధకంగా మారతాయట. ఉదయం పూట కొవ్వు పదార్థాలు కూడా తీసుకోకపోవడమే మంచిదని సూచిస్తున్నారు. హార్డ్ చీజ్, ఫ్యాట్ ఎక్కువగా ఉండే పాల పదార్థాలు ఉదయాన్నే తీసుకోవడం వల్ల అజీర్తి కలుగుతుందట. ఖాళీ కడుపుతో ఐస్ క్రీమ్స్ కూడా తినకపోవడమే మంచిదట. ఇవి జీర్ణ వ్యవస్థకు ఇబ్బంది కలిగిస్తాయని చెబుతున్నారు. ఇందులో కొవ్వుతో పాటు చక్కెర శాతం కూడా ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. ఇవి తింటే వికారంతో పాటు అజీర్తి సమస్యలు వస్తాయని చెబుతున్నారు. ఇక దానిమ్మ గింజలు కూడా పొద్దున్నే తీసుకోవద్దని అంటున్నారు. ఈ పండు ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ పరగడుపున తీసుకోకూడదని చెబుతున్నారు. ఇందులో ఉండే యాసిడ్ జీర్ణ వ్యవస్థకు చిరాకు పరుస్తుందని, గుండెల్లో మంట కూడా కారణం అవుతుందని అంటున్నారు.